Pending bills postpone అంటూ ఒక వార్త వచ్చింది. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. వచ్చే ఏడాదిలోనే గ్రీన్ సిగ్నల్. ప్రస్తుతానికి ఉద్యోగుల జీతాలే, అన్ని డిపార్ట్మెంట్ల బిల్లులు పెండింగ్లోనే. ఫైనాన్స్పై సమగ్ర రివ్యూ తర్వాతే నిర్ణయం. బిల్లులన్నీ తనిఖీ చేసిన తర్వాతే రిలీజ్. తప్పనిసరి అవసరాలకే ఇప్పుడు ఫండ్స్. పెండింగ్ బిల్లులకు నిధులను విడుదల చేయొద్దని CM రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు తెలిసింది. దీంతో ఆర్థిక శాఖ కేవలం ఉద్యోగుల జీతాలు మినహా మిగతా బిల్లులను పక్కన పెడుతున్నట్లు టాక్ ఉంది. పాత ప్రభుత్వంలో జరిగిన పనులను తనిఖీ చేసిన తర్వాతే రిలీజ్ చేయాలని సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. ఇప్పటివరకు డిపార్ట్మెంట్ల వారీగా పెండింగ్ బిల్లుల వివరాలను మరోసారి అధికారులు సేకరించి సీఎంకు పంపుతున్నట్లు తెలుస్తుంది. పాత బిల్లులపై ఆరా. కేసీఆర్ హయాంలో చేసిన పనుల పెండింగ్ బిల్లులపై సీఎం ఆరా తీస్తున్నట్లు తెలిసింది. ఏ ఏ శాఖల్లో ఎన్ని పనులు చేశారు, ఎన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఈ బిల్లుల లెక్కలు సరిగ్గా ఉన్నాయా అనే కోణంలో వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతానికి పాత బిల్లులకు నిధులు ఇవ్వొద్దని, క్రాస్ చెక్ చేసిన తర్వాతే రిలీజ్ చేయాలని సూచించినట్లు ప్రచారం జరుగుతున్నది. అయితే వచ్చే నెల రెండో వారం వరకు ప్రభుత్వ ఉద్యోగుల శాలరీలు, పెన్షన్లు మినహా ఇతర బిల్లులను నిలిపివేయాలని ఆదేశాలు ఉన్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. వివిధ శాఖలు చేసే అత్యవసరమైన ఖర్చులు తప్ప మిగతా వాటికి బిల్లులు ఇవ్వొద్దని డైరెక్షన్ ఉన్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఆర్థిక పరిస్థితిపై పూర్తిస్థాయి సమీక్ష నిర్వహించి పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం.